జనరలైజ్డ్గా కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఇందులో యూట్యూబర్స్ కావచ్చు, అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తున్న వాళ్ళలో జనరల్గా రెండు కేటగిరీలుగా మనం ఆలోచన చేసి చూస్తే దీనిలో ఒకటి డబ్బుని ఎర్న్ చేసుకోవాలి, డబ్బు సంపాదించుకునే థాట్స్తో వచ్చే వాళ్ళు కొందరు ఉంటే వారి own talent, creativity, own talent ని ప్రూవ్ చేసుకోవాలి, మేము కూడా సోషల్ మీడియాలో ఒక వెలుగు వెలగాలని చెప్పేసి అనుకునే థాట్స్తో వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఇలా రెండు రకాల కేటగిరీస్ అయితే ఉంటాయి. హలో నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా వ్యూవర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కొత్తగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎవరైతే యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేయాలి, ఓపెన్ చేయాలి, ఛానల్ని రన్ చేయాలి అనుకునే వాళ్ళకి కొన్ని టిప్స్ అయితే నేను పర్సనల్గా నా ఎక్స్పీరియన్స్తో పాటు మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ బటన్ని ప్రెస్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైతే వాచ్ చేసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే మీరు సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా let's go. జనరల్గా చాలా మంది యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి దానిలో కొన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తారు. ఏదో ఆతృతగా మేము కూడా యూట్యూబ్ ఛానల్ని క్రియేట్ చేస్తాం, యూట్యూబ్ని రన్ చేస్తామని చెప్పేసి వచ్చే వాళ్ళు ఎక్కువ ఉంటారు. కొన్ని వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత దానిలో వ్యూవర్షిప్ సరిగా రాక, వ్యూవర్స్ ఎంగేజ్ సరిగా లేక వాళ్ళు మధ్యలో ఒక ఆరు నెలలకు మూడు నెలలకు అట్లా మళ్ళీ డ్రాప్ అవుట్ అవుతూ ఉంటారు. మళ్ళీ కొన్నాళ్ళకు మళ్ళీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారు. అలా చేయడం సరిగ్గా కాదు. ఎందుకంటే చాలా మంది యూట్యూబ్ క్రియేటర్స్ ఏం చెప్తారంటే మీలో ఒక కంటెంట్ ఏదైనా ఉంటే తప్ప యూట్యూబ్ ఛానల్ని రన్ చేయలేరు. యూట్యూబ్ ఛానల్ రన్ కావాలంటే ఖచ్చితంగా వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేస్తేనే కానీ ఈ మానిటైజేషన్ కావచ్చు, అలాగే మీకు ఏదైతే వాచింగ్ అవర్స్ అది సరిగ్గా వస్తుంది, సబ్స్క్రైబర్స్ కూడా సరిగ్గా ఉంటారని చెప్పేసి యూట్యూబర్స్ చాలా మంది మీకు గైడ్లైన్స్ ఇచ్చినా సరే చాలా మంది ఏం మిస్టేక్ చేస్తారంటే ఏదైనా వేరే వాళ్ళ కంటెంట్ ఉన్నది దాన్ని పెట్టడం, అలాగే వాయిస్ కావచ్చు, అలాగే ఏదైనా సాంగ్స్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, ఏదైనా సరే వేరే వాళ్ళవి తీసుకొని వచ్చి వాళ్ళ వీడియోలో పెడుతూ ఉంటారు. అలా చేయడం వల్ల యూట్యూబ్ ఆల్గరిథం ఏదైతే ఉందో ఆ వీరి ఓన్ కంటెంట్ కాదని చెప్పేసి కాపీరైట్స్ అయితే పడతాయి, కాపీరైట్స్ పడతాయి. అలాగే కొందరు వైలేషన్స్ క్రియేట్ చేసినట్టయితే, అంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ కి విరుద్ధంగా ఏవైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా దాన్ని స్ట్రైక్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కావచ్చు, అది స్ట్రైక్ అనేది వేస్తూ ఉంటారు. అలా చేస్తే ఖచ్చితంగా మానిటైజేషన్ మానిటైజేషన్ అనేది మీరు రెగ్యులర్ గా వీడియోస్ పెడుతుంటే కూడా అది కొంచెం లేట్ అయ్యే ప్రాసెస్, లేట్ అయ్యే అవకాశం అధికంగా ఉంటుంది. కొత్తగా యూట్యూబ్ ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటే ఏ మీకు ఏ కంటెంట్ లేకపోయినా, ఏది మీ దగ్గర ఏవి లేకపోయినా సరే మీరు ఈ ట్రావెల్ చేయొచ్చు. లెర్నింగ్ ప్రాసెస్ అనేది మనకు యూట్యూబ్ నేర్పిస్తూ ఉంటుంది. ఆ నేర్చుకునే ఉద్దేశం కానీ నేర్చుకునే అలవాటు మీలో ఉంటే యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేయాలి అని మీ కోరిక, ఇంటెన్షన్ మీకు బలంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక రోజు లేకుండా ఇంకొక రోజు అయినా సరే ఖచ్చితంగా మీ యూట్యూబ్ ఛానల్ అనేది మానిటైజేషన్ అనేది వ్యూవర్షిప్ పెరుగుతుంది. అలాగే మానిటైజేషన్ కూడా అయ్యే ఛాన్స్ అధికంగా ఉంటుంది. మీరు కొన్నాళ్ళు చేసిన తర్వాత వీడియోస్ అప్లోడ్ చేసిన తర్వాత బ్యాక్ అనేది వీడియోస్ ఆఫ్ చేయడము అట్లా చేయకూడదు. రెగ్యులర్ గా మీరు దీనిలో వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉండాలి. కాకపోతే మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఏదైతే కమ్యూనిటీ గైడ్ లైన్స్ విరుద్ధంగా మీరు వీడియోస్ అప్లోడ్ చేయడము, ఏదైనా ఫైర్కి సంబంధించినవి, బాంబుకు సంబంధించినవి అలాంటివి పెట్టకుండా, అలాగే ఇంకొంచెం మీరు ఎవరో తీసినటువంటి వీడియోస్ని మీరు కూడా మీ వీడియోలో మీ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ని క్రియేట్ చేసి అప్లోడ్ చేయకుండా ఉండడం అలా చేసుకోండి. అలా చేసుకుంటూ పోతే కొన్నాళ్ళకి మీరు ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ అనేది గ్రోత్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఏదైనా అప్గ్రేడ్ ఇస్తుందా అంటే ప్రస్తుతానికైతే పాతవి మాత్రమే ఉంది. ఏదైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి, అలాగే వాచింగ్ అవర్స్ త్రీ థౌజండ్ లేదా ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ ఉంటే ఖచ్చితంగా మీరు మీ ఛానల్ ఎలిజిబుల్ అవుతుంది మానిటైజేషన్ కి. మీరు కొత్తగా క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇప్పుడున్న రిస్ట్రిక్షన్స్ కొత్తగా ఏం లేవు, పాత రిస్ట్రిక్షన్స్ ఏ ఉన్నాయి. కాబట్టి మీరు ఓన్ గా ఏదైనా మీ ఛానల్ ని రన్ చేయాలి అనుకుంటే మాత్రం ఒక చిన్న చిన్న టిప్స్ చెప్పడం కావచ్చు, కామెడీ కామెడీకి మంచి స్కోప్ ఉంటుంది యూట్యూబ్ ఛానల్లో, అలాగే వంటలకు కావచ్చు, అలాగే మిగతా ఈ బ్లాగ్స్ కావచ్చు, అలాగే కొన్ని కొన్ని టెక్ ఛానల్స్ ఉంటాయి. వాటిలో మీకు ప్రావీణ్యత ఏదైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అవుతారు. ఖచ్చితంగా మీరు యూట్యూబ్లో రన్ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఏదైనా ఒక టాలెంట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే మీ వాయిస్ కూడా నాయిస్ లేకుండా, వాయిస్లో డిస్టర్బెన్స్ లేకుండా మీరు చెప్పడం కొంచెం కొన్ని కొన్ని జాగ్రత్తలు చూసుకోవాలి. మీరు వీడియో క్రియేట్ చేసేటప్పుడు మీకు మంచి why mic ఉండడం, అలాగే మంచి కెమెరా ఉండేటట్టు కొంచెం కొన్ని కొన్ని జాగ్రత్తలు చూసుకొని వీడియోస్ అప్లోడ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వ్యూవర్షిప్ అనేది అధికంగా పెరుగుతూ ఉంటుంది. ఛానల్ గ్రోత్కి ఇవి మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి కొన్ని చూసుకోవాలి. ఇకపోతే ఎవరైనా ఓన్ టాలెంట్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు వాళ్ళని ఈ యూట్యూబ్ ఛానల్ మంచి ప్లాట్ఫామ్ కాబట్టి మీరు ఏదైనా అంటే సినిమా ఫీల్డ్కి సంబంధించిన ఏదైనా మీలో ఏదైనా కళ ఉందంటే అరవై నాలుగు కళలో ఏవో కళలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. వాటిని బయటికి తీసుకొని వచ్చి ప్రజల అంటే ఇది మంచి ప్లాట్ఫామ్ కాబట్టి ఈ సోషల్ మీడియాలో ఏదైతే పెడితే మిమ్మల్ని కూడా చాలా మంది ఐడెంటిఫై చేస్తారు. అలాంటి కొత్త కొత్త క్రియేటర్స్ ఎవరైనా ఉంటే ఈ సంవత్సరం రావ వచ్చే అవకాశం చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి కొత్త సంవత్సరంలో కొత్త యూట్యూబ్ ఛానల్ని రన్ చేసే ఎవరికైనా ఉద్దేశం ఉంటే ఎప్పుడైనా సరే రావచ్చు. దీనికి మంచి రోజు అని చూసే అవకాశం ఆలోచన మాత్రం పెట్టుకోకండి. ఎప్పుడైనా సరే యూట్యూబ్ ఛానల్ అనేది మీ సొంత కళలు ఏవైతే ఉంటే, మీలో ఏదైనా టాలెంట్ ఉంటే ప్రూవ్ చేసుకోవడానికి మంచి ప్లాట్ఫామ్ ఏదైతే ఉంది కాబట్టి మీరు ఇలా మీ టాలెంట్ ప్రూవ్ చేసుకోవచ్చు, అలాగే డబ్బులు కూడా ఎర్న్ చేసుకోవచ్చు. కాబట్టి యూట్యూబ్ ఛానల్ ద్వారా మంచి డబ్బులు ఎర్న్ చేసే వాళ్ళు కూడా మనకు గూగుల్లో సెర్చ్ చేస్తే కనిపిస్తుంటుంది.
కాకపోతే ఫుడ్కి సంబంధించినవి ఇప్పుడైతే సోషల్ మీడియాలో ఫుడ్కి సంబంధించింది కావచ్చు, అలాగే కామెడీకి సంబంధించినవి, వ్లాగ్స్ సంబంధించినవి మంచి వైరల్ అవుతూ ఉంటాయి. కాబట్టి మంచి థంబ్నైల్ క్రియేట్ చేసి పెట్టడము. అలాగే ఇంకొన్ని ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఇంకా ముప్పై కోట్ల మంది ఇంకా ఆండ్రాయిడ్ ఫోన్ వాడట్లేదు. రాబో జనరేషన్లో ఈ పాపులేషన్ కూడా అధికంగా పెరుగుతూ ఉంటుంది. యూట్యూబ్ క్రియేటర్స్ కూడా ఇంకా పెరుగుతారు, మంచి మంచి క్రియేటర్స్ వస్తారు, అలాగే చూసే వాళ్ళు కూడా అధికంగా ఉంటారు. కాబట్టి మీరు ఇంకొన్నాళ్ళకు యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేద్దాం అనుకునే వాళ్ళు ఇక్కడే వాటిని స్టాప్ చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్లోనే తొందరగా మీరు యూట్యూబ్ ఛానల్ని మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి ముందుకు రావాలి అని చెప్పేసి చాలా మంది ఉండి ఉంటారు, టాలెంట్ ఉన్న వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు ఆ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవాలంటే ఈ మంచి ప్లాట్ఫామ్ యూట్యూబ్ కాబట్టి ఈ యూట్యూబ్లో మీరు ఆ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి ఈ కొత్త సంవత్సరంలో కొత్తగా యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేయండి. నేను ఇచ్చే సలహా ఏంటంటే, నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ పడ్డది, స్ట్రైక్స్ పడ్డవి, ఇవన్నీ ఎన్ని ఉన్నా సరే వాటిని నేర్చుకుంటూ లెర్నింగ్ ప్రాసెస్లో అన్ని నేర్చుకుంటూ ఇప్పుడు నాకంటూ ఒక అవగాహన అయితే ఉంది. యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎలా డబ్బులు సంపా ఎలా ఎర్న్ చేయాలి, అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ ఎలా రన్ చేయాలి అనేది ఒక బేసిక్ నాకంటూ ఒక అవగాహన అయితే వచ్చింది. కాబట్టి మీరు ఎవరైనా సరే కమ్యూనిటీ గైడ్లైన్స్ పడ్డా పొరపాటున ఏదైనా మీరు వేరే వాళ్ళ వీడియో వీడియో కానీ మాటలు కానీ ఏదైనా ఫొటోస్ కానీ మీరు మీ వీడియోలో పెట్టినప్పుడు మీకు ఏదైనా కమ్యూనిటీ స్ట్రైక్ కానీ ఏదైనా పడ్డప్పుడు దాన్ని చూసి భయపడకండి. కంటిన్యూ మీరు దీనిలో రాబో రోజుల్లో లెర్నింగ్ ప్రాసెస్ ఇదంతా లెర్నింగ్ ఉంటుంది కాబట్టి నేర్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలంటే ఏదో చిన్న చిన్న కాపీ రైట్స్ పడ్డదని చెప్పేసి మీ ఛానల్ని అక్కడి వరకు ఆపకండి, కంటిన్యూ కాండి. మీలో ఉన్న ఏదైతే సృజనాత్మకత ఉంటుందో, కళ ఏదైతే ఉందో దాన్ని మీరు ప్రూవ్ చేసుకోండి. రెండు వేల ఇరవై ఐదు మంచిగా కలిసి రావాలని మనం అందరం కోరుకుంటూ, అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా like and share, subscribe my YouTube channel. అలాగే మరొకసారి మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్తే, జై హింద్, జై భారత్.